నమస్తే అండి, welcome to our channel Arabic తెలుసుకుందాం తెలుగులో. మీరు గనక మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్లో కానీ మీ రిలేటివ్స్లో కానీ ఎవరైనా గల్ఫ్కి కొత్తగా వచ్చిన వాళ్ళున్నా వచ్చే వాళ్ళున్నా వాళ్ళకి వీడియోస్ని షేర్ చేయండి. ఎందుకంటే లాంగ్వేజ్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం గల్ఫ్కి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి లాంగ్వేజ్ అనేది కొంతలో కొంత తెలిసైతే ఉండాలి. ఈరోజు వీడియోలో ఏమిటి, ఎందుకు, ఎక్కడ, ఎప్పుడు, ఎన్ని, ఎంత వీటిని అరబిక్లో ఏమంటారు, అలాగే కొన్ని ఎగ్జాంపుల్స్తో నేనైతే ఈ వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మీ వాల్యుబుల్ ఒపీనియన్ని కామెంట్లో షేర్ చేయండి. ఇంకా వీడియోలో ఏముందో చూసేద్దాం. ఏమిటి లేదా ఏంటి అనడాన్ని అరబిక్లో షును, షును లేదా ఏష్, ఏష్ అని అంటారు. షును అనే పదాన్ని వాడతారు, అలాగే ఏష్ అనే పదాన్ని కూడా వాడతారు. దాన్నే ఇంగ్లీష్లో what, what అని అంటారు. వాట్ అంటే ఏమిటి, దాన్నే అరబిక్లో షును లేదా ఏష్ అని అంటారు. ప్రాబ్లం లేదా సమస్య, ప్రాబ్లం ఏంటి, సమస్య ఏంటి అని అడగడాన్ని అరబిక్లో షును ముష్కిలా, షును ముష్కిలా లేదా ఏష్ ముష్కిలా అని కూడా అంటారు. దీన్నే ఇంగ్లీష్లో what is the problem, what is the problem అంటే అరబిక్లో షును ముష్కిలా లేదా ఏష్ ముష్కిలా అన్నా కూడా ప్రాబ్లం ఏంటి, నీ సమస్య ఏంటి అనే అర్థం వస్తుంది. ఏం లేదు, ఏమీ లేదు అని చెప్పడాన్ని అరబిక్లో మాఫీ షై, మాఫీ షై అని చెప్తారు. మాఫీ షై అంటే ఏం లేదు అనే అర్థం వస్తుంది. దాన్నే ఇంగ్లీష్లో నథింగ్, నథింగ్ అని అంటారు. ప్రాబ్లం ఏం లేదు, ఇక్కడ ఏం లేదు అంటే మాఫీ షై అని చెప్పాలి. ప్రాబ్లం ఏం లేదు అని చెప్పడాన్ని మాఫీ ముష్కిలా, మాఫీ అంటే ఏం లేదు, ముష్కిలా అంటే ప్రాబ్లం, మాఫీ ముష్కిలా అని అంటారు. అదే ఇంగ్లీష్లోనైతే there is no problem, there is no problem అని అంటారు. ఎందుకు, ఎందుకు దీన్ని అరబిక్లో లేష్, లేష్ అని అంటారు. అదే ఇంగ్లీష్లోనైతే why, why అని అంటారు. అదే అరబిక్లో లేష్, లేష్ అంటే ఎందుకు అనే అర్థమైతే వస్తుంది. ఎందుకు ఇలా చేశావు, ఎందుకు ఇలా చేశావు అనడాన్ని అరబిక్లో లేష్ సవిచిది, లేష్ సవిచిది అని అంటారు. లేష్ అంటే ఎందుకు, సవ్వి అంటే చేశావు, చిది అంటే ఇలా. లేష్ సవి చిది అంటే ఎందుకు ఇలా చేశావు అనే అర్థానికి సమానమైన అర్థమైతే వస్తుంది. లేష్ సవ్వి చిది అని అంటారు.
ఎందుకంటే, ఎందుకంటే నాకు తెలియదు. ఎందుకు ఇలా చేశావంటే ఎందుకంటే నాకు తెలియదు. దీన్ని అరబిక్లో అషాన్ అనమాయరఫ్, అషాన్ అనమాయరఫ్ లేదా అషాన్ మాద్రి, అషాన్ మాద్రి అని కూడా అంటారు. అషాన్ అంటే ఎందుకంటే అని అర్థం వస్తుంది. అనమాయరఫ్ అంటే నాకు తెలియదు, లేదా మాద్రి అన్నా కూడా నాకు తెలియదు అనే అర్థం వస్తుంది. ఈ రెండిట్లో మనం ఏ వాక్యాన్ని వాడినా కూడా ఎందుకంటే నాకు తెలియదు అనే పదానికి సమానమైన అర్థం వస్తుంది. అషాన్ అంటే ఎందుకంటే, అషాన్, ఐషాన్, అషాన్, ఐషాన్ అలా కూడా పలుకుతారు. అషాన్ అనమారఫ్, అషాన్ అనమాయరఫ్, అషాన్ మాద్రి ఇలా చెప్తారు నాకు తెలియదు అని చెప్పడానికి. ఏమిటి, ఎందుకు గురించి తెలుసుకున్నాం కదా. ఏమిటి అంటే ఏష్ లేదా షును అని అంటారు. ఎందుకు అంటే లేష్ అని అంటారు. ఇప్పుడు ఎప్పుడు అనే దాని గురించి తెలుసుకుందాం. ఎప్పుడు అనడాన్ని అరబిక్లో మితా, మిథా. ఎప్పుడు అంటే మితా, వెన్, ఇంగ్లీష్లోనైతే when, WHEN when అని అంటారు. అదే అరబిక్లో మితా అని అంటారు. నీ ప్రయాణం ఎప్పుడు, నీ ప్రయాణం ఎప్పుడు, దీన్ని అరబిక్లో ఎలా అడుగుతారంటే అంత మితసాఫర్, అంత మితసాఫర్. అంత అనేదాన్ని అంత లేదా ఇంత అనేదాన్ని మగవాళ్ళకు ఉపయోగిస్తారు. అంత మితసాఫర్ అంటే నీ ప్రయాణం ఎప్పుడు అనే అర్థం వస్తుంది. అంత అంటే నీ, మిత అంటే ఎప్పుడు, సాఫర్ అంటే ప్రయాణం. అంత మితసాఫర్, నీ ప్రయాణం ఎప్పుడు. దాన్నే ఇంగ్లీష్లో when are you travelling, when are you travelling అని ఇంగ్లీష్లో అంటారు. అదే అరబిక్లో అంత మితసాఫర్ అని మగవాళ్ళకు అడుగుతారు. ఆడవాళ్ళకైతే అంతి మితసాఫర్, అంతి, ఇంతి, ఆ, ఈ, ఈ రెండు పదాలు మనకు కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటాయి. అంత, ఇంత, అంతి, ఇంతి. అంతి మితసాఫర్ అంటే నీ ప్రయాణం ఎప్పుడు అనే అర్థం వస్తుంది. రేపు కావచ్చు, నీ ప్రయాణం ఎప్పుడు అని అంటే దానికి మనం సమాధానం రేపు కావచ్చు అంటే దాన్ని అరబిక్లో ముమ్కిన్ బుక్రా, ముమ్కిన్ బుక్రా. ముమ్కిన్ అంటే కావచ్చు, కాకపోవచ్చు. బుక్రా అంటే రేపు. ముమ్కిన్ బుక్రా అంటే రేపు కావచ్చు. దాన్నే ఇంగ్లీష్లో మేబీ టుమారో, మేబీ టుమారో అంటే కావచ్చు, మేబీ వెళ్తానో వెళ్ళనో తెలియదు. ముమ్కిన్ బుక్రా అంటే రేపు కావచ్చు అనే అర్థం వస్తుంది. ఒకవేళ మనకి పక్కాగా రేపే వెళ్తున్నామని తెలుసు అనుకోండి, అనారో బుక్రా, అనారోహ్ బుక్రా, అనారోహ్ సాఫర్ బుక్రా, అనారోహ్ సాఫర్ బుక్రా అంటే నేను రేపు ప్రయాణం సాఫర్ వెళ్తున్నాను, రేపే నా ప్రయాణం అని కూడా చెప్తారు. ఒకవేళ వెళ్తామో వెళ్ళమో మనకి కన్ఫ్యూజింగ్గా ఉన్నప్పుడు ముమ్కిన్ బుక్రా అంటే రేపు కావచ్చు అనే అర్థం వస్తుంది.
ఎంత లేదా ఎన్ని, ఈ రెండు పదాలకి కూడా కమ్ అనే పదాన్ని వాడతారు. అరబిక్లో కమ్ అంటే ఎంత లేదా ఎన్ని, ఈ రెండింటికి కూడా ఒకటే పదం వస్తుంది. అరబ్బీలో కమ్ అనే పదాన్ని వాడతారు. ఇంగ్లీష్లోనైతే how much, how many అని అంటాము. అరబిక్లో కమ్, కమ్ అంటే ఎంత లేదా ఎన్ని, ఈ రెండింటికి కూడా ఒకటే పదాన్ని వాడతారు. ఇది ఎంత, మనం షాప్కి వెళ్ళినప్పుడు ఇది ఎంత అని అడుగుతాం కదా, దాన్ని బికమ్ హాదా, బికమ్ హాదా అంటే ఇది ఎంత అనే అర్థం వస్తుంది. కమ్ హాదా లేదా బికమ్ హాదా రెండింట్లో మనం ఏది వాడినా ఇది ఎంత అనే పదానికి సేమ్ అర్థం వస్తుంది. అదే ఇంగ్లీష్లోనైతే how much is this, how much is this అంటే ఇది ఎంత అని ఇంగ్లీష్లో అడుగుతారు. అదే అరబిక్లో బికమ్ హాదా లేదా కమ్ హాదా అని అడుగుతారు. ఇందాక ఇది ఎంత అని అడిగాం కదా, దానికి వాళ్ళు సమాధానంగా 20 దినార్లు, ఇది 20 దినార్లు అని దాన్ని అరబిక్లో ఎలా చెప్పాలంటే హాదా అష్రిన్ దినార్, హాదా అష్రిన్ దినార్ అంటే అది 20 దినార్లు అవుతుంది అని చెప్తారు. కువైట్లోనైతే దినార్ అని అంటారు, మనకి ఇండియాలో రూపాయలు అని అంటాము, కువైట్లో మాత్రం దినార్ అని అంటారు. కాబట్టి అష్రిన్ దినార్, 20ని అరబిక్లో అష్రీన్, అష్రీన్ అని అంటారు. అష్రీన్ అంటే 20 అని అర్థం. అష్రీన్ దినార్ అంటే 20 దినార్లు అనే అర్థం వస్తుంది. ఇందాక చెప్పాడు కదా ఇది 20 దినార్లకు వస్తుంది అని. మనం ఎగ్జాంపుల్ బుక్కే అడిగామనుకోండి, హాదా కమ్ హాదా అని అడిగాం కదా, అప్పుడు ఆ షాప్ అతను అడుగుతాడు నీకు ఎన్ని పుస్తకాలు కావాలి, నీకు ఎన్ని పుస్తకాలు కావాలి అని అంటే దాన్ని అరబిక్లో అంత కమ్ కితాబేబీ, అంత అంటే మగవాళ్ళని, అంతి అంటే ఆడవాళ్ళని, అంత కమ్ కితాబేబీ లేదా ఇంత కమ్ కితాబేబీ అంటే నీకు ఎన్ని పుస్తకాలు కావాలి అనే అర్థం వస్తుంది. అంత అంటే నీకు, నువ్వు రెండు వీటికి కూడా అంత, అంతి, ఇంత, ఇంతి దాన్ని వాడతారు ఆ పదాన్ని. ఎన్ని అనడాన్ని కమ్, పుస్తకాలని కితాబ్ అని అంటారు. కావాలి అంటే అరబిక్లో ఏబి, అంత కమ్ కితాబ్ ఏబి అంటే మీకు ఎన్ని పుస్తకాలు కావాలి అనే అర్థం వస్తుంది. మనకి చిన్న చిన్న పదాలను అరబీలో ఏమంటారో తెలిస్తే గనక మనం కూడా చాలా సులభంగా అరబీ భాషను అయితే మాట్లాడవచ్చు. ఈ విధంగా ఒక ఇద్దరి మధ్య సంభాషణ ఈ విధంగా జరుగుతుంది మనం షాప్కి వెళ్ళినప్పుడు. అతను నీకు ఎన్ని పుస్తకాలు కావాలి అని అడిగాడు కదా షాప్లో, అప్పుడు మనం నాకు 5 పుస్తకాలు కావాలి అని చెప్పాలనుకోండి, దాన్ని అరబిక్లో అనా ఎబి కంస కితాబ్, అనా ఎబి కంస కితాబ్ లేదా అనా ఎబ్కా కంస కితాబ్ అని కూడా అంటారు. అనా అంటే నేను, నాకు, రెండింటికి కూడా అనా అనే పదాన్ని వాడతారు సందర్భాన్ని బట్టి. ఎబి లేదా ఎబ్కా అంటే కావాలి అనే అర్థం వస్తుంది. కంస అంటే 5, 5ని అరబిక్లో కంస అంటారు. పుస్తకాలని అరబిక్లో కితాబ్ అని అంటారు. అనా ఎబి కంస కితాబ్ అంటే నాకు 5 పుస్తకాలు కావాలి అనే అర్థం వస్తుంది.
ఎక్కడ, ఎక్కడ అనేదాన్ని అరబిక్లో వెయిన్, వెయిన్ అని అంటారు. డ్రైవర్ ఎక్కడ అని అడగడాన్ని అరబిక్లో వెయిన్ సాయిక్. వెయిన్ అంటే ఎక్కడ, సాయిక్ అంటే డ్రైవర్. డ్రైవర్ని అరబిక్లో సాయిక్ అని అంటారు. వెయిన్ సాయిక్ అంటే డ్రైవర్ ఎక్కడ అనే అర్థం వస్తుంది. అలాగే కర్ర ఎక్కడ, కర్రని అరబిక్లో అసాయ అని అంటారు. వెయిన్ అంటే ఎక్కడ, వెయిన్ అసాయ అంటే కర్ర ఎక్కడ అనే అర్థం వస్తుంది. అలాగే మనం ఇక్కడ ఒక వ్యక్తి పేరు చెప్పాలనుకోండి, వెయిన్ అహ్మద్ అంటే అహ్మద్ ఎక్కడ అనే అర్థం వస్తుంది. వెయిన్ లక్ష్మి అంటే లక్ష్మి ఎక్కడ అనే అర్థం వస్తుంది. నెక్స్ట్ అతను వస్తున్నాడు, ఎక్కడ, అతను ఎక్కడ అని అడిగితే మనము వస్తున్నాడు అని చెప్తాం కదా. అతను వస్తున్నాడు అని చెప్పాలంటే అరబిక్లో హువా జాయ్, హువా జాయ్ అంటారు. హువా అంటే అతను, జాయ్ అంటే వస్తున్నాడు అనే అర్థం వస్తుంది. హువా జాయ్ అంటే అతను వస్తున్నాడు. డ్రైవర్ వస్తున్నాడు, దీన్ని సాయిక్ జాయ్, సాయిక్ జాయ్ అని చెప్తారు. కర్ర వెనకాల ఉంది అని చెప్పాలంటే అసాయ మిన్ వరా అని చెప్తారు. అసాయ అంటే కర్ర, మిన్ వరా అంటే వెనకాల ఉంది అనే అర్థం వస్తుంది. మనం ఇప్పటి వరకు ఈ వీడియోలో తెలుసుకున్న పదాలనైతే మళ్ళీ ఒకసారి రివిజన్ రూపంలో గుర్తు చేసుకుందాం. మీరు కనుక మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ మీద క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఈ వీడియోలు గల్ఫ్కి కొత్తగా వచ్చిన మన తెలుగు వాళ్ళకి చాలా ఉపయోగపడతాయి. అలాంటి వాళ్ళు ఎవరైనా మీ ఫ్రెండ్స్లో కానీ మీ రిలేటివ్స్లో కానీ ఉంటే వాళ్ళకి ఈ వీడియోస్ని షేర్ చేయండి. ఎందుకంటే నాతో పాటు మీరు కూడా వాళ్ళకి కొంతలో కొంత లాంగ్వేజ్లో హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మర్చిపోకుండా వీడియోకైతే ఒక లైక్ చేయండి. ఇంకా వీడియోలో షును లేదా ఏష్ అంటే ఏమిటి అనే అర్థం వస్తుంది. లేష్ అంటే ఎందుకు, మితా అంటే ఎప్పుడు, కమ్ లేదా బికమ్ అంటే ఎంత, ఎన్ని, రెండు అర్థాలు వస్తాయి. దీన్నే ఇంగ్లీష్లో how much లేదా how many అని కూడా అంటారు. వెయిన్ అంటే ఎక్కడ అనే అర్థం వస్తుంది. వెయిన్ సాయిక్ అంటే డ్రైవర్ ఎక్కడ అనే అర్థం వస్తుంది. హువా జాయ్ అంటే అతను వస్తున్నాడు అనే అర్థం వస్తుంది. షును ముష్కిలా అంటే ఏంటి ప్రాబ్లం, ఏంటి సమస్య, దీన్నే ఏష్ ముష్కిలా అని కూడా అంటారు. షును ముష్కిలా, ఏష్ ముష్కిలా అంటే ఏంటి ప్రాబ్లం, ఏంటి సమస్య అనే అర్థం వస్తుంది. అంతా మిత సాఫర్ అంటే నీ ప్రయాణం ఎప్పుడు అనే అర్థం వస్తుంది. మగవాళ్ళనైతే అంత, ఇంత అని అంటారు. ఆడవాళ్ళని అంతి, ఇంతి అని అంటారు. ముమ్కిన్ బుక్రా అంటే రేపు కావచ్చు. ముమ్కిన్ అంటే కావచ్చు, మేబీ బహుశా కావచ్చు. ముమ్కిన్ బుక్రా అని అంటారు. మాఫీ షై అంటే ఏం లేదు అనే అర్థం వస్తుంది. దాన్నే ఇంగ్లీష్లో నథింగ్ అని కూడా అంటారు. మాఫీ అంటే మాఫీ షై అంటే ఏం లేదు అనే అర్థం వస్తుంది.
కమ్ హాదా కితాబ్ లేదా బికమ్ హాదా కితాబ్ అంటే ఆ పుస్తకం ఎంత అనే అర్థం వస్తుంది. అష్రీన్ దినార్ అంటే 20 దినార్లు అని అర్థం. అనా ఎబి కంస కితాబ్, అనా ఎబి కంస కితాబ్ లేదా అనా ఎబ్కా కంస కితాబ్ అంటే నాకు 5 పుస్తకాలు కావాలి అనే అర్థం వస్తుంది. వీడియో చివరికైతే వచ్చేసామండి. ఈ వీడియో పూర్తిగా మీకు అర్థమైందని నేనైతే భావిస్తున్నాను. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much. Have a great day.